ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదుకు ముందు టీమిండియాకు బిగ్ షాక్ తగిలింది. Team India T twenty captain Suryakumar Yadav ఇంకా పూర్తిగా ఫిట్ కాలేదని ఒక నివేదిక వెల్లడించింది. ఆసియా కప్ ప్రారంభానికి కేవలం నెల రోజుల కంటే తక్కువ సమయం మాత్రమే మిగిలి ఉండటంతో అతని ఫిట్నెస్ జట్టు యాజమాన్యాన్ని ఆందోళనకు గురిచేస్తోంది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ తొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. ఈ టోర్నమెంట్ ఈసారి టీ ట్వంటీ ఫార్మాట్లో జరగనుంది. కాబట్టి భారత T twenty captain Suryakumar Yadav ఫిట్గా ఉండటం చాలా అవసరం. Suryakumar Yadav fitness update. Times of India ప్రకారం సూర్యకుమార్ యాదవ్ వంద శాతం ఫిట్గా మారడానికి మరో వారం రోజులు పట్టవచ్చు. కొన్ని నెలల క్రితం సూర్యకుమార్ యాదవ్ స్పోర్ట్స్ హెర్నియాకు శస్త్రచికిత్స చేయించుకున్నాడు. అప్పటి నుంచి నేషనల్ క్రికెట్ అకాడమీ ఎన్సీఏ లో చికిత్స పొందుతున్నాడు. భారత జట్టుకు సూర్యకుమార్ యాదవ్ ఒక కీలకమై ఆటగాడు కాబట్టి అతను ఫిట్గా ఉండటం చాలా ముఖ్యం. కొన్ని రోజుల క్రితం సూర్యకుమార్ యాదవ్ తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను షేర్ చేశాడు. అందులో సూర్య ఎన్సీఏలో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తూ పరిగెత్తుతూ కనిపించాడు. మరోవైపు హార్దిక్ పాండ్యా కూడా ఆసియా కప్ కోసం ముంబైలో ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఈ టోర్నమెంట్లో హార్దిక్ పాండ్యా కూడా భారత జట్టుకు కీలక పాత్ర పోషించగలడు. అద్భుతమైన ఫామ్లో ఉన్న సూర్యకుమార్ యాదవ్. సూర్యకుమార్ యాదవ్ చివరిసారిగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ముంబై ఇండియన్స్ తరఫున ఆడాడు. ఆ సీజన్లో సూర్యకుమార్ యాదవ్ అద్భుతంగా రాణించి ఏడు వందల పదిహేడు పరుగులు చేసి మోస్ట్ వాల్యూయబుల్ ప్లేయర్ అవార్డును గెలుచుకున్నాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత రోహిత్ శర్మ టీ ట్వంటీ ఫార్మాట్ నుంచి రిటైర్ అవ్వడంతో సూర్యకుమార్ యాదవ్ భారత టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్నాడు. తన కెప్టెన్సీలో ఇరవై రెండు మ్యాచ్లకు గాను పదిహేడు మ్యాచ్లలో భారత్ను గెలిపించాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో భారత జట్టు తన తొలి మ్యాచ్ను సెప్టెంబర్ పదిన యుఏఈతో ఆడనుంది. ఇక ఎప్పటిలాగే అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ల మధ్య మ్యాచ్ సెప్టెంబర్ పద్నాలుగున జరగనుంది. సూర్య కుమార్ యాదవ్ ఫిట్నెస్ టీమిండియాకు ఆందోళనకు కలిగించినప్పటికీ అతడు త్వరగా కోలుకుని జట్టుతో చేరాలని అభిమానులు ఆశిస్తున్నారు.